హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో two simple and tasty snack రెసిపీస్ని అయితే చూద్దాము. ఈవినింగ్ బిస్కెట్స్కి బదులుగా ఇవి తినేయచ్చు అనమాట. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో వేయడానికి చాలా బాగుంటుంది. ఒకటి బెల్లం కొమ్ములు, నెక్స్ట్ వచ్చేసి చక్కెర పార అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనం పూరీలు చేసినంత ఈజీగా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు, ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే బెల్లం కొమ్ములు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ప్లేట్లో రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. బెల్లం కొమ్ములు గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మైదా అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు. ఇంకా ప్లేట్లో వచ్చేసి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ బాగా ఒకసారి కలిపేసుకొని ఇందులో కాచిన నూనె అయినా వేసుకోవచ్చు మొత్తం, లేదంటే కాచిన నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను అనమాట. మనం పిండి కలుపుకుని చూసుకుని కూడా ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏం పట్టినా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. రెండు వేడిగా ఉండేలా చూసుకోవాలి. వేడిగా వేస్తే ఏమవుతుందంటే పిండి చక్కగా పొంగి సాఫ్ట్గా అయితే అవుతుందనమాట. చక్కగా ఈ విధంగా నూనె, అలాగే నేను నెయ్యి అని చెప్పాను కదా, కొంచెం నెయ్యి కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా అయితే కొంచెం గోరువెచ్చగా అయితే ఉందన్నమాట. వేడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పిండి మొత్తాన్ని చక్కగా కలిపేసుకొని మనం గుప్పిడితో ఇలా నొక్కి చూసుకున్నామంటే పిండి చక్కగా ఉండక రావాలన్నమాట. అప్పుడు మనకి పోసిన నూనె కానీ నెయ్యి కానీ సరిపోయినట్టు అనమాట. ఇలా ఉంటే చక్కగా బెల్లం కొమ్ములు క్రంచీగా అయితే వస్తాయి అన్నమాట. తర్వాత ఇందులో నార్మల్గా చన్నీళ్ళు అయితే వేసేసుకొని వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మొత్తం మన చపాతీ పిండి ఎలా కలిపేసుకుంటామో అలా సింపుల్గా కలిపేసుకోవడమే. కలిపిన తర్వాత ఇంకా ఇలా అయితే ప్రెస్ చేసినప్పుడు ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట. మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పిండి కొంచెం నానిందంటే సాఫ్ట్గా బాగా వస్తాయి. సో ఈ విధంగా మూత పెట్టేసుకొని పిండిని కాసేపు నానబెట్టేసుకోవాలి. ఈలోపు నూనె పెట్టేసుకుంటే నూనె వేడవుతూ ఉంటుందన్నమాట. కాసేపు నానిన తర్వాత మళ్ళీ పిండి ముద్దని చక్కగా ఒకసారి కలిపేసుకొని రెండు పార్ట్స్గా అయితే తీసుకొని చేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి అయినా సరే చేసేసుకోవచ్చు అనమాట. సో ఒక చపాతీ కర్ర తీసుకుని చపాతీ కర్రకి అలాగే మనం చేసే పీటకి కూడా నూనె అయితే రాసేసుకోవాలి కొంచెం లైట్గా. ఇంకా పిండి అనేది ఏమీ రాసుకోకూడదు అనమాట. మనం వేసుకున్న నూనెతోనే దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు అనమాట. సో ఈవెన్గా షేప్స్ రావడానికి ఈ విధంగా చేసుకున్న తర్వాత నేను సైడ్స్ అన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. వీటిని కూడా తర్వాత మళ్ళీ మనం చిన్న ముక్కలుగా చేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఇలా సింగిల్ సింగిల్గా చేయడం టైం పడుతుందని చెప్పేసి నేను రెండు ముక్కలుగా చేసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఈ విధంగా అయితే కట్ చేస్తాను అనమాట. అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటే ఫ్రై అయ్యేటప్పుడు బాగుంటుంది, లేదంటే ఒకటి వేగదు ఒకటి వేగిపోతుంది అనమాట. సో అన్నీ ఈవెన్గా చేసుకుని కొంచెం మీడియం హీట్ ఉన్న ఆయిల్ వేసేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇది ఫ్రై చేసుకుంటూనే పక్కన బెల్లం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. రెండు కప్పులు గోధుమ పిండికి కప్పున్నర బెల్లం అయితే తీసుకున్నాను.
తర్వాత అరకప్పు వరకు నీళ్ళు అయితే పోసుకున్నాను అనమాట. సో ఇవి ఫ్రై చేసుకుంటూనే ఇంకా స్టవ్ అయితే వెలిగించేసేసుకొని బెల్లం సిరప్ అయితే పెట్టాను. ఎందుకంటే పాకం రావడానికి టైం పడుతుంది కదా, ఇవి ఫ్రై చేసుకునే లోపు బెల్లం అయితే కరుగుతుంది. సో ఇంకా నేను రిమైనింగ్ అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇవి ఫ్రై అయ్యేలోపు చక్కగా బెల్లం కరిగిపోతుంది, మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఈజీగా కూడా ఉంటుంది. ఎక్కువ టైం పడితే మనకి చాలా టైం పట్టిందని అనిపించేస్తూ ఉంటుంది కదా. సో ఇంకా ఎట్ ఏ టైం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇంకా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈలోపు ఇవి మనకి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఫ్లేమ్ మరీ హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా బెల్లం కరిగింది. ఇంకా నేను ఒకసారి వడపోసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఇసుక ఉన్నట్టుందన్నమాట బెల్లంలో. ఇంకా నెక్స్ట్ ఆ ప్యాన్ ఒకసారి క్లీన్ చేసేసుకొని మళ్ళీ కరగపెట్టుకుని బెల్లం సిరప్ అయితే వేసాను. ఇంకా ఈలోపు అయితే అన్నీ ఫ్రై చేస్తాను అనమాట. చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. సో ఇంకా బెల్లం పాకం అయితే వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఏంటంటే మనకి ఉండ పాకం రావాలన్నమాట. చక్కగా చేతికి ఇలా పాకం తీసుకుని చేస్తే మెత్తటి ఉండలాగా వచ్చిందంటే చక్కగా పాకం రెడీ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు ఇంకా రెడీ చేసుకున్న ఈ కొమ్ములన్నిటిని కూడా అందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. స్టవ్ ఆపేసేసి ఇంకా కలుపుకుంటే మనకి కొంచెం సేపటికి అదైతే ఆరిపోతుందన్నమాట. శుద్ధ బెల్లం తీసుకున్నామంటే మనకి పాకం గట్టిపడడానికి టైం పడుతుంది. అదే చెక్క బెల్లము గట్టి బెల్లం తీసుకుంటే వెంటనే ఆరిపోద్ది అనమాట. సో ఆరిన తర్వాత చూసారా లోపల చాలా క్రిస్పీగా అయితే ఉంది. సో చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. మా వాళ్ళకైతే నచ్చింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చక్కెర పార అని చెప్పాను కదా, ఇది మాత్రం చాలా సింపుల్, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. దీంతో పాకంతో అయితే పని అస్సలు ఉండదన్నమాట. సో దీనికోసం అయితే ఇంకా నేను ప్లేట్లో ఇదైతే మైదాతో చేస్తున్నాను. రెండు కప్పుల వరకు అయితే మైదా వేసుకున్నాను అనమాట. మైదా వేసిన తర్వాత ఇందులో కొంచెం బొంబాయి రవ్వ వేసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తుంది. రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు, నెక్స్ట్ యాలుక్కాయల పొడి కొంచెం అనమాట. తర్వాత రెండు కప్పుల మైదాకి ఒక కప్పు పంచదారని పొడి చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు పంచదార పొడి, రెండు కప్పులు మైదా, ఒక కప్పు పంచదార పొడి, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, ఉప్పు, ఇలాచీ పౌడర్. అంతే. పిండి కలుపుకోవడమే ఆలస్యము. చక్కగా ఫ్రై చేసుకుంటే మంచి స్నాక్స్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. క్రిస్పీగా బాగుంటుంది. సో ఇందులో కూడా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక ఐదు స్పూన్ల వరకు వేసుకున్నాను నెయ్యి. తర్వాత ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా నార్మల్గా కోల్డ్ వాటర్తోనే మనం కలిపేసుకోవడమే. సో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే పంచదార పొడి కదా, సో వాటరు ఊరినే ఎక్కువైపోద్ది అనమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి.
మళ్ళీ పలచనైపోయిందంటే పిండి మనకి జారుగా అయిపోద్ది, సరిగ్గా రావన్నమాట. సో వాటర్ మాత్రం నిదానంగా యాడ్ చేసుకుంటా చక్కగా పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలిపేసుకున్నామంటే మనం వెంటనే చేసేసుకోవచ్చు. ఎందుకంటే మైదా కాబట్టి మరీ మెత్తగా కూడా అయిపోద్ది అనమాట. సో కలుపుకున్న తర్వాత ఈ విధంగా లోపల గ్యాప్స్ గ్యాప్స్గా వస్తుంది అనమాట. ఇలా ఉందంటే మనకి చక్కెర పార అనేది చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. సో దీన్ని అయితే నేను టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకుంటున్నాను. నేనైతే నానబెట్టట్లేదు అనమాట, ఎందుకంటే సాఫ్ట్గా కలిపేసుకున్నాను చక్కగా. సో ఇది ఇంకా నానవసరం లేదు పిండి అనేది. ఇంకా పక్కనైతే పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాను, అది కాగుతూ ఉందన్నమాట. ఈలోపు నేను ఇది ప్రిపేర్ చేసేస్తున్నాను. దీనికి కూడా అంతే, కర్రకిను చక్కగా కొంచెం చపాతీ చేసేదానికి కొంచెం ఆయిల్ రాసుకుని ఈ విధంగా చేసేసుకున్న తర్వాత నాలుగు సైడ్స్ తీసేసి ఈవెన్గా పీసెస్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకేలా ఉంటే చూడడానికి బాగుంటుంది. అలాగే వేగినప్పుడు కూడా అన్నీ సమానంగా వేగుతాయి, అన్నీ ఒకే కలర్లోకి వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇంకా ఇవైతే వేసుకున్నాను అనమాట. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. మరి హైలో ఉంటే ఏమవుద్దంటే పైన మాడిపోద్ది, లోపలైతే ఉడకదనమాట. సో ఈ విధంగా చక్కగా ఈవెన్గా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకుంటే చక్కెర పార రెడీ అయిపోద్ది. వేయించంగానే మాత్రం మెత్తగా ఉంటుంది, చల్లారితేనే దీనికి ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది అనమాట. భలే సౌండ్ వస్తుంది కదా, చాలా బాగున్నాయి ఇవి మాత్రం. పాకం పట్టే పని ఉండదు. టేస్ట్ మాత్రం మనం బిస్కెట్స్కి ఏమాత్రం తగ్గదనమాట. సో బిస్కెట్స్ టేస్ట్తో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకైతే బాగా నచ్చాయి అన్నమాట. సో చిన్న చిన్నగా తినడానికి భలే బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.